మేము భద్రాచలం నుంచి వచ్చానండి. భద్రాచలంలో చర్ల మండలం, పూర్తిగా ఏజెన్సీ ప్రాంతము. నాకు ఈ అవార్డు ఇవ్వడానికి కారణం కూడా గిరిజన మహిళా సేవ అండి. సో మా ఏరియాలో మాది వచ్చేసి ఛత్తీస్గఢ్ బార్డర్ విలేజ్ మాది, సున్నంగుంపు అని. అక్కడ ఉన్నటువంటి మహిళలు రోజు పనికి వెళ్తూ ఉంటే కాస్త చదువుకున్నటువంటి పిల్లలు పనికి వెళ్ళడం ఏమిటి అని కొంచెం ఒక ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలుగా నాకు కొంచెం బాధ అనిపించింది. సో వాళ్ళందరికీ ఏదైనా చేయాలనే ఆలోచనతోటి నేనేం చేశానంటే వీళ్ళని ఒక గ్రూప్ గా ఫామ్ చేసి శ్రీ ముత్యాలమ్మ జాయింట్ లయబిలిటీ గ్రూప్ అని పేరు పెట్టి తద్వారా ఒక ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో నేను మా ప్రాంతంలో విరివిగా దొరికేటటువంటి ఇప్ప పువ్వుతోటి లడ్డూ తయారు చేసి తద్వారా లడ్డూ అని కాదు, దాని ద్వారా మరికొన్ని ఉత్పత్తులు తయారు చేసి వాళ్ళని మార్కెట్లోకి తీసుకువెళ్ళాలి, ఎంటర్ప్రెన్యూర్ గా తయారు చేయాలన్న ఉద్దేశంతో నేను ఏర్పాటు చేశాను. అది చాలా సక్సెస్ఫుల్ గా నడుస్తుంది. ఈ రోజు ఇప్ప పువ్వు లడ్డూతో పాటు బర్ఫీ చేస్తున్నారు ఇప్ప పువ్వుతోటి, ఇప్ప పువ్వు చాక్లెట్ చేశారు, ఇప్ప పువ్వుతోటి టీ తయారు చేశారు. ఇలా మరికొన్ని ఆ ఉత్పత్తులు అటవీ ప్రాంతంలో దొరికే ఉత్పత్తులు తయారు చేసి మార్కెట్ లోకి తీసుకువెళ్ళి వాళ్ళు చాలా సక్సెస్ అయ్యారండి. ఇది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనం ప్రోత్సహిస్తే వాళ్ళు ఎంతటి ఆ అందలానైనా ఎక్కేటటువంటి అవకాశం ఉంటుంది.
అవును అవును.
కాబట్టి ఈ చిన్న ప్రోత్సాహ ప్రోత్సాహాన్ని నేను ఇచ్చినందుకు గాను నాకు ఆ శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి ఫౌండేషన్ తరపు నుంచి నాకు ఈ అవార్డుని ఇవ్వడం జరిగిందండి. వారికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. Thank you sir.
ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ఇట్లాంటి కార్యక్రమాలు?
ఇది నేను వన్ ఇయర్ నుంచి ప్రయత్నం చేస్తున్నానండి వాళ్ళ గ్రూప్ గా తయారు చేయడానికి.
మీరు ఎంతమందికి ఓన్గా వాళ్ళ సొంతంగా కాళ్ళ మీద నిలబడడానికి?
ఒక ముప్పై ఐదు మంది అయితే ప్రస్తుతానికి వచ్చారు సార్. వచ్చిన తర్వాత వాళ్ళని ఒక్కొక్కరిగా వేరు చేశాను, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొడక్ట్ అమ్మాలని. అలాగా ఒక పది మంది మాత్రం ఇప్పుడు ఒక గ్రూప్ గా తయారయ్యి శ్రీ ముత్యాలమ్మ జాయింట్ లైబిలిటీ గ్రూప్ లో ఇప్ప పువ్వు లడ్డు, బర్ఫీ అవి తయారు చేస్తున్నారు సార్. తయారు చేస్తున్నారు.
నెక్స్ట్ ఫ్యూచర్ లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలి?
దీన్ని ఇంకా విస్తరించాలండి. వీరి ఒక్కరికే కాదు, కేవలం మహిళలకు మాత్రమే నేను ఏదన్నా చేయాలన్న ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశాను కాబట్టి ఆ మహిళలు మరికొంతమంది మహిళలకి నేను ఉపాధి కల్పించాలి, ఉపాధి వైపుకి వాళ్ళని తీసుకువెళ్ళాలనే ఉద్దేశం అయితే నాకు బలంగా ఉందండి. దీనికి మాకు ఐటీడీఏ బాగా సపోర్ట్ చేస్తుంది. మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కలెక్టర్ గారు కూడా మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారండి.
నేను మోర్తాడ్ నిజామాబాద్ జిల్లా నుంచి వచ్చాను. నేను రాసినటువంటి వచన కవిత సంపుటి అయినటువంటి గంగా తరంగాలు వచన కవిత్వానికి నాకు గిడుగు జాతీయ సాహిత్య పురస్కారం ఈ రోజు అందుకున్నాను. ఇక్కడ ఈ పురస్కారం అందుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ గిడుగువారి ముని మన్మరాలు అయినటువంటి కాంతికృష్ణ గారికి, అదే విధంగా ఆ కళారత్న డాక్టర్ బిక్కి కృష్ణ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు కవులను అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ఇప్పటి వరకు ఏ కవితలు?
నేను రాసినటువంటి కవితలు చాలా రెండు వందలు ఉన్నప్పటికీ ఇందులోకి మేము డెబ్బై ఐదు సెలెక్ట్ చేసుకొని ఆ కవిత సంపుటి వేయించడం జరిగింది. ఇది మొన్ననే ఆవిష్కరణ జరిగింది ఒక పదిహేను రోజుల కిందట. ఆ ఆవిష్కరణ జరిగినటువంటి ఈ పుస్తకాన్ని ఈ గిడుగువారి సాహిత్య పురస్కారానికి ఎంపిక అవ్వడం ఆనందంగా ఉంది. ఇందులో నేను గణాధిపతికి నమస్కారాలు చెప్తూ ఘంటాపదము, అమ్మ మన దేవత అని, నాన్న నడిపించే దైవం అని, నడిపించే దైవాలకు, తర్వాత తోడబుట్టిన వాడికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదే విధంగా గురువులకు, సమాజంలో ఎలా ఉండాలి, ఆ మన సమాజంలో నివసిస్తున్న ఆడపిల్లలు ఏ విధంగా ఆ జీవనం సాగించాలి అనే బేసిక్స్ అన్ని నేను ఇందులో పూడ్చి ఆ మళ్ళీ సైనికులకు కృతజ్ఞతలు చెప్తూ ప్రతి అంశాన్ని టచ్ చేస్తాను. ప్రతి కవితలో డెబ్బై మూడు కవితలు ఉంటాయి. ఇందులో ఒక ఒక్కొక్క కవిత ఒక్కొక్క అంశాన్ని టచ్ చేస్తూ నేను ఎదుర్కొన్న సంఘర్షణలు, నేను సమాజానికి ఇవ్వాలనుకుంటున్నటువంటి పరిష్కారాలను కూడా ఈ కవితా సంపుటిలో నేను ఆ ఇవ్వడం జరిగింది.
ఈరోజు హైదరాబాద్లో అవార్డు ఇస్తున్నారు. ఇంతకుముందు ఎలాంటి అవార్డు
రవీంద్ర భారతి లో ఈరోజు అవార్డు తీసుకోవడం ఎంత ఆనందంగా ఉందో. నేను ఇప్పటికీ ఇరవై పురస్కారాలు అందుకున్నాను. ఉమెన్ ఆఫ్ ఎక్సలెన్సీ అవార్డు, అదే అదే విధంగా ఎస్విబిసి అవార్డు, తర్వాత ఆ అది బుల్లెట్ కవిశారద అనే బిరుదు, సాహిత్య కళారత్న, ఇంకోటి ఆ ఏంటంటే ఆ యూట్యూబ్ హాస్య కవి చక్రవర్తి అనేది కూడా నాకు ఒక బిరుదు ఉంది. అదే విధంగా ఇట్లా ఇరవై బిరుదుల వరకు నేను నా సాహిత్య ప్రయాణం మొదలుపెట్టి ఐదు సంవత్సరాలు అయ్యింది.
కార్యక్రమాలు ఫ్యామిలీ ఎలా సపోర్ట్ ఉంటుంది?
నేను ఇలా కవి సమ్మేళనాలకు రెండు వందల కిలోమీటర్లు జర్నీ చేసి రావడము అని అంటే నా ఫ్యామిలీ, అదే విధంగా నా సాహిత్య గురువు కృష్ణవేణి గడప గారు సా ప్రోద్బలము, ప్రోత్సాహము, నా ఫ్యామిలీ. ఇప్పుడైతే నాకు మరో అమ్మ నా బిడ్డనే అయ్యింది. నేను నిన్ననొచ్చి నా బిడ్డ దగ్గర ఆగాను, అంటే ఇక్కడ ఎంసీఏ చేస్తుంది నా బిడ్డ. అదే విధంగా మా బాబు వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ ఇలా నాకు ఇక్కడ దాకా సపోర్ట్ గా వచ్చి, అంటే సాహిత్య ప్రయాణంలో ఫ్యామిలీ సపోర్ట్, కుటుంబ సపోర్ట్ అనేది చాలా ఉంటేనే ఆ ఎవరైనా ఏ కవి అయినా కవయిత్రి అయినా ముందుకు సాగగలుగుతారు. ఆ విధంగా నాకు వంద శాతం సపోర్ట్ ఉంది నా ఫ్యామిలీ నుంచి.
పేరమ్మా? పేరమ్మా?
నా పేరు గంగా జమున దడివే, గంగా తరంగాలు నా పుస్తకం.
నమస్కారం అండి. నా పేరు అరుణ సుబ్బారావు. నేను జానపద ప్యారడీ సింగర్ని. నేను ఇప్పటి వరకు పద్దెనిమిది వేలకు పైగా ప్రోగ్రామ్స్ చేశాను. పద్నాలుగు దేశాలు వెళ్ళాను. అలాగే పది వరల్డ్ రికార్డ్స్ చేశాను. జానపదాల్లో రీసెర్చ్ చేసి డాక్టరేట్ అందుకున్నాను. ఆల్ ఇండియా రేడియోలో ఏ గ్రేడ్ ఆర్టిస్ట్ గా ఉన్నాను. అలాగే యాంకర్ గా, సింగర్ గా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా, ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తూ ఫిలిం సెన్సార్ బోర్డు మెంబర్ గా కొనసాగుతూ ఉన్నాను. ఇక్కడ గిడుగు వారి పురస్కారం అందుకోవడం నేను గర్వకారణంగా భావిస్తున్నాను. ఎందుకంటే గిడుగు ఓ రాజేశ్వరరావు గారని వారి మనవడు, గిడుగు రామ్మూర్తి పంతులు గారి మనవడు, ఆయన రాసిన పాటలు నేను పాడడం జరిగింది. అలాగే వారి ముని మనవరాలు స్నేహలత మురళి నాకు ఆత్మీయ మిత్రురాలన్నమాట. ఆ సందర్భంగా మన తెలుగు భాష గురించి కృషి చేసిన మహనీయుడి అవార్డు అందుకోవడం అనేది చాలా గొప్ప విషయం. సీనియర్ ఎన్టీ రామారావు గారితో తొమ్మిదేళ్లు పనిచేస్తాను. తెలుగు భాష గురించి ఆయన మనకి అందరికీ తెలుగు భాషని పరిచయం చేశారు. తెలుగు భాష అంటే ఏంటి, మన తెలుగు గొప్పతనం అంటే ఏంటి తెలియజెప్పిన మహానుభావుడు సీనియర్ ఎన్టీ రామారావు గారితో తొమ్మిదేళ్లు ప్రయాణించిన అదృష్టం, ఘనత నేను అందుకున్నానండి. అది నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఫ్యూచర్ లో మీరు ఎలాంటి ఇంకా బెటర్ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
మన తెలుగు భాష వ్యాప్తి కోసం నేను ఈ సాంప్రదాయ పాటలు అంటారు కదా, సాంప్రదాయ గీతాలు, పెళ్లిళ్ళు, లాలిపాటలు తప్పకుండా పాడతానండి.
ఒక పాట ఏదైనా పాడతారమ్మా మీకు ఇష్టమైన?
తీపి తీపి తెలుగు ఇది తేట తేట తెలుగు, కృష్ణ శాస్త్రి కవితల కృష్ణవేణి పొంగులా, ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలుపరాని జాతి నిండు గౌరవము. దేశ భాషలందు తెలుగు లెస్స. మన తెలుగు భాష ఎక్కడికి వెళ్ళినా తీయగా హాయిగా ఎన్నో నుడికారాలతో పాటు, ఎన్నో అర్థాలతో పాటు, ఎన్నో మాండలికాలతో పాటు ముందుకు సాగుతూ మన తెలుగు భాష గొప్పతనాన్ని తెలియజేసిన మహనీయులందరికీ ఈ సందర్భంగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, బంగారు వన్నె కాడ బండి తోలు అందగాడ, బండెక్కి నాన్నై మావా భలేగుంది నీ మర్యాద, బండెక్కి నాన్నై మావా భలేగుంది నీ మర్యాద, ఆలాలు బీలాలు నోమి నోమిన్నాలమ్మ నోమిన్నాలాలో నోమిన్నాలాలో.
సూపర్ అమ్మా.
మన తెలుగు పాటలు ఎంత పాడుకున్నా ఎంతో తీయదనం కలిగిన ఈ తెలుగు భాషను గురించి మన కోసం పరిచయం చేసిన గిడుగు రామ్మూర్తి పంతులు గారు అవార్డు అందుకోవడం అదృష్టంగా భావిస్తూ ధన్యవాదాలతో మీ అరుణా సుబ్బారావు.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ దేశ్ని. నేను వరంగల్లో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు గిడుగు వారు వారి ఫౌండేషన్ తరఫున నేను రచించినటువంటి మనిషత్వపు కొసాంచులో నా తొలి పుస్తకం కవితలు వంద కవితలతోటి పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. ఆ పుస్తకానికి వాళ్ళు గుర్తించి నాకు ఈ గిడుగు జాతీయ పురస్కారం ఇచ్చినందుకు వారి వారికి గిడుగు ఫౌండేషన్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
This is your first book, sir.
Yes yes
సరే,
In future you are writing any books?
Next నా తర్వాతి పుస్తకం నెక్స్ట్ మంత్ లో వస్తుంది, ఇంకొక పుస్తకం.
ఇలాంటి అవార్డ్స్ రావడము అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి కానీ మీరేమో సజెషన్ రైటింగ్
Is your first award it is.
Yes yes నా తొలి పుస్తకానికి అవార్డు రావడం, సాహిత్యంలో గుర్తింపు రావడం, ఇది మరింత నన్ను సాహిత్యంలో ముందుకెళ్లేందుకు దోహదం చేస్తుందని, నాకు ఇంకా ఉత్సాహాన్ని ఇస్తుందని ఆశిస్తూ, తెలుగు సాహిత్యం ఇంకా ఇలాగే ఎదగాలని కోరుకుంటూ.
ఎలాంటి సమాచారం మీద మీరు
నా పుస్తకం పేరు మనిషత్వపు కొసాంచులో. దానిలో ప్రస్తుతం సమాజం ఎలా ఉంది, ఎటువైపు నడుస్తుంది, దీన్ని మనం ఏ విధంగా సమాజానికి మానవత్వం, మనిషితత్వం ఎట్లా ఉంది అనే దాని గురించి నేను పుస్తకం రాయడం జరిగింది.
సార్, మీరున్న.